హాయ్ ఫ్రెండ్స్ ఇదిగోండి మిషన్ ఎలా చేసిండ్రు షాప్లో నేర్చుకునే వాళ్ళు తెలియదు కదా వాళ్ళకు కుట్టేటప్పుడు ఆయన మొత్తం క్లాత్ అయితే తట్టింది మీరైతే చూడండి ఫ్రెండ్స్ ఇలాంటి చిన్న ప్రాబ్లమ్స్ మీకు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు నేను ఇప్పుడు దీన్ని రిపేర్ చేయాలి ఎలా చేస్తున్నానో చూద్దాం ఇప్పుడు ఈ మిషన్ కింద మొత్తం కింద అయితే దారము ఆ తట్టిన ప్లేస్ నుంచి ఇక్కడ కిందికి దారం ఉందా చూసుకోవాలి బాబిన అయితే వెళ్ళింది ఒకవేళ వెళ్ళకపోతే కత్తెరతో కట్ చేసుకోవాలి ఇప్పుడు వెళ్తలేదు అయితే నాకు దారం కింద కత్తెరతో కట్ చేద్దామన్నా ఏమీ లేదు చూద్దాం ఇప్పుడు మనము ఏదైనా అట్లతోటి పెద్ద ఇది కంపల్సరీ ఇప్పుకోవాలి మీకైతే ఈ రిపేర్ వస్తే మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి నేను రిపేర్ చేసింది మీకు నచ్చినట్టయితే కూడా కామెంట్ చేయండి షాప్లో నాకు రోజు ఇన్నుంటాయి దీన్ని చేసుకుంటూ మీకు వీడియోలు అందించాలని నేను ఎంత వాళ్ళకు వాళ్ళు పాపం ఈ వీడియో తీస్తుంటే కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చి మేము నేర్పి నేర్చుకుంటున్నాము మాకు నేర్పకుండా అక్క పని చేస్తుంది వీడియోలు తీసుకుంటుంది అనుకుంటారని నేను మనీ కూడా వాళ్ళకి తక్కువ తీసుకోవాలనుకుంటాను వాళ్ళకి టైం ఎక్కువ ఇస్తే చూడండి దారం కింద కుప్పలాగా దట్టేసింది ఇలా దట్టడం వల్ల మనకు పైకి వెళ్ళలేదు కింద నుంచి బాబినిలోంచి లోపలికి ఎక్కువ వచ్చేసింది కట్ చేద్దాం ఇప్పుడు దీన్నైతే వెళ్తలేదు అసలు ఎట్లా పెట్టినా వెళ్తలేదు కథతో కట్ చేద్దాం చూసారా ఫ్రెండ్స్ మీకోసము నేను ఈ వీడియోలు తీసి పెడుతున్నాను మీరు చూస్తారని నేను ఈ వీడియోలు పెడుతున్నాను ఎవరైనా వీడియోలు ఊరికే తీయరండి వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ కోసం వాళ్ళ ఏదన్నా ఒకటి కొంచెం చిన్న ఆశ ఫ్రెండ్స్ కుచ్చులు పెడుతుంది కాబట్టి తట్టింది కుచ్చులు పెడుతుంటే మధ్యలో ఎరికింది క్లాత్ అంతా పోయి కిందికి మళ్ళీ ఏమన్నా దారం ఉందో చూసుకో చూసుకోవాలి కంపల్సరీ మళ్ళీ ఏమన్నా ఉంటే తడుతుంది బాబిన్ కానీ బుట్ట కానీ మళ్ళీ ఒక రెండు చుక్కల ఆయిల్ అయితే వేసుకోవాలి ఆయిల్ ఇయ్యమ్మ ఆయిల్ వేసేసుకుందాము ఓకే చూడండి ఫ్రెండ్స్ నాకు ఏది ప్రాబ్లం ఇప్పుడు నేను మళ్ళీ వచ్చి ఎడిటింగ్ చేసి మీకు వీడియోలు పెట్టాలి వీడియోలు మీకు పెడితే ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు యూజ్ అవుతుంది నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మీకు వీడియో నచ్చినట్టయితే మళ్ళీ లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి చూడండి ఇప్పుడు మళ్ళీ మనం నట్లు ఫిట్ చేసేసుకుందాం సేమ్గా మరి ఇప్పుడు ఇట్లనే అవుతుందా మన మంచిగా వస్తుందా కూడా చూద్దాము మిషను నాకైతే ఎక్కువ టైం లేదు వీళ్ళకి మళ్ళీ చెప్పాలి క్లాసులు వాళ్ళు ఆడికే టైం అయిపోయింది మేడం అక్క అంటారు మేడం అంటారు ఆంటీ అంటారు ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు విలుస్తుంటారు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా ఓకే ఇప్పుడు టైట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్గా కింద బాబిని దారం పెట్టేసుకొని వాళ్ళనే కుట్టేసుకోమంట ఒకవేళ రాకపోతే మళ్ళీ నేను చూస్తాను కానీ ఎక్కువ మట్టుకు అయితే ఫ్రీ అయిపోయింది ఫ్రెండ్స్ తిరుగుతుంది బాబిని అంటే ఫ్రీగా అయిపోయినట్టే చూడండి ఫ్రెండ్స్ మిషన్ మీకు ఇలా రిపేర్ వస్తే మీరు కూడా చేసుకోండి సింపుల్గా చిన్న చిన్న రిపేర్స్ అన్నీ నేను నా ఛానల్లో పెడుతున్నాను నచ్చినట్టయితే నాకు లైక్ చేసి కామెంట్ చేసి